Sandhya, ఈ హ్యాండ్ బ్యాగ్ చూడు, చాలా ఎలిగెంట్ గా లగ్జరియస్ గా ఉంది కదా. మన Anniversary కింద నీకు తీసుకోనా?
బాగుంది, కానీ చాలా ఎక్స్పెన్సివ్. అండ్ హానెస్ట్లీ నేను హ్యాండ్ బ్యాగ్స్ కింద పెద్ద ఫ్యానే కాదు.
ఓకే, అయితే వేరే ఏమైనా చెక్ చేస్తాను. హే, వాచ్ ఎలా ఉంది? నాకైతే భలే నచ్చింది. నీ చేతికి చాలా బాగుంటుంది.
బాగుంది, కానీ ఇప్పుడు వద్దు చైతు.
ఏంటి సంధ్య, ఏం చూపించినా వద్దంటావు? ఇప్పుడు నీకేం కావాలో చెప్పు, అదే కొంటాను.
నాకు నువ్వు ఉన్నావు, అది చాలు. ఈ లైఫ్ టైంకి ఇదే పెద్ద గిఫ్ట్. నాకు ఇంకేం కావాలి చెప్పు.
సరే, నేను ఆలోచించి నీకు ఉపయోగపడేది ఏదైనా మంచి గిఫ్ట్ కొంటాను. సంధ్య, నిన్న నువ్వు ఏదైనా ఉపయోగపడేది జీవితాంతం ఉండే గిఫ్ట్ చూడమన్నావు కదా, సో జీవితాంతం నిన్ను ప్రొటెక్ట్ చేసే ఒక గిఫ్ట్ తీసుకున్నాను.
అవునా, ఏంటది?
నేను ఎన్ఆర్ఐస్ కోసమే స్పెసిఫిక్ గా డిజైన్ చేసిన టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకున్నాను. సో నేను ఈ ప్రపంచంలో ఎక్కడున్నా నీ ఫ్యూచర్ అండ్ నీ సెక్యూరిటీ ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్ కాదు, వాచెస్ కాదు, just peace of mind. And నీకు తెలుసా, ఇది నేను ఇండియా నుంచి తీసుకున్నాను.
ఇండియా నుంచే ఎందుకు?
ఎందుకంటే వేరే కంట్రీస్తో పోలిస్తే, ఇంక్లూడింగ్ యూకేతో సహా, ఎన్ఆర్ఐస్ కోసం డిజైన్ చేసిన ఈ Indian term plans 30 to 50% cheap. Premium కూడా ప్రతి నెల ₹679 నుంచి స్టార్ట్ అవుతుంది.
Wow, great Chaitu.
And నీకు తెలుసా, ఎన్ఆర్ఈ అకౌంట్ నుంచి పే చేస్తే నీకు అప్ టు 5% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఆల్సో ఇండియన్ ఇన్సూరెన్స్ అయితే up to 99 years long term coverage కూడా ఆఫర్ చేస్తారు.
మరి క్లెయిమ్ సెటిల్మెంట్ సంగతి ఏంటి?
ఇండియాలో ఉన్న టాప్ ఇన్సూరర్స్ అందరికీ 99% plus claim settlement ratios ఉన్నాయి. క్లెయిమ్ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్ ప్రెసెన్స్ కూడా అవసరం లేదు. అమౌంట్ కూడా ఐఎన్ఆర్ లో ఇండియన్ సేవింగ్స్ అకౌంట్ లో కానీ ఎన్ఆర్ఓ అకౌంట్ లో కానీ వేస్తారు. సో మీరు కూడా మాలా ఎన్ఆర్ఐ అయితే బయోలో ఒక లింక్ ఇచ్చాను, అది చెక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్యూచర్ ని ఇండియాలో సెక్యూర్ చేసుకోండి, ఎన్ఆర్ఐస్ కోసం డిజైన్ చేసిన టర్మ్ ఇన్సూరెన్స్ తో.
చైతు, ఇదే యాక్చువల్గా బెస్ట్ గిఫ్ట్ అంటే. రియల్ ప్రొటెక్షన్, రియల్ లవ్ అంటే ఇలానే ఉంటుందేమో అనిపిస్తుంది.